హాయ్ అండి, ఈరోజు మనం అటుకులు పల్లీలతో హేల్దీగా లడ్డూల్ని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ లడ్డూల కోసం మనం ఏ పాకం పట్టాల్సిన అవసరం లేదండి. ఒకే ఒక స్పూన్ నేతితో హెల్దీగా లడ్డూల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అంత హెల్దీ అయిన లడ్డూల్ని చాలా సింపుల్గా ఎలా చేసేసుకోవాలో దాని ప్రాసెస్ను ఒకసారి మనం చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఇలా ఒక పాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు అటుకులు వేసుకోవాలి. ఈ అటుకుల్ని కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి. అటుకులు మరీ పల్చటి అటుకులు కాకుండా కొద్దిగా మందంగా ఉండే అటుకులు తీసుకోండి. ఇప్పుడు అటుకులు కొద్దిగా ఫ్రై అయినాక చేతిలో ఇట్లా ప్రెస్ చేస్తే కొంచెం పొడుం పొడుంగా ఇట్లా అవుతుంటే కనుక మనకు అటుకులు ఫ్రై అయిపోయినట్టే. ఇలా ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక కప్పు పల్లీలు తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో పల్లీలు తీసుకోవాలి. ఈ పల్లీలను కూడా బాగా ఫ్రై చేసేసుకుందాము. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోండి. అప్పుడే మనకి లోపల పప్పు బాగా ఫ్రై అయ్యి టేస్ట్ బాగుంటుంది. పల్లీలు కూడా బాగా ఇట్లా ఫ్రై అయిపోయినాయండి. పల్లీలు కూడా ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బెల్లం తీసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే అటుకులు పల్లీలు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు అలానే ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. మనకి ఏ పాకం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ మనకి బెల్లం కరిగితే సరిపోతుంది. మనం వేసిన బెల్లం మొత్తం కూడా చక్కగా ఇలా కరిగిపోయిందండి. ఇలా కరిగిపోతే మనకి సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఇంకా స్టవ్ ఆపేసేసి ఈ గిన్నెను మనం పక్కన పెట్టేసుకోవాలి. అటుకుల్ని పల్లీల్ని ఇలా ప్లేట్లో తీసుకున్నాం కదా, ఇవి బాగా చల్లారిపోయినాయండి. పల్లీల్ని మనము ఇట్లా పొట్టు తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని ఫ్రై చేసి పెట్టుకున్న అటుకుల్ని ఇలా మిక్సీలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ అటుకుల్ని మెత్తగా పొడిలాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మెత్తగా పొడి చేసేసుకున్నాం కదా, ఈ పౌడర్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా వేసేసుకుందాము. ఇందులోనే ఒక మూడు ఇలాచీ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా ఉండేలాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలాగా పలుకుగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అదే ప్యాన్లో ఒక స్పూన్ అంతా నెయ్యి వేసేసుకోవాలి. నెయ్యి మొత్తం ఇలా మెల్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు బాదం పప్పు పలుకులు ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్లంతా ఎండు కొబ్బరి తురుము వేసుకోవాలి. కొబ్బరి తురుము కూడా కొంచెం ఇలాగా ఫ్రై చేసేసుకోవాలి. కొబ్బరి మొత్తం కూడా ఇలా బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనం కరిగిచ్చి పెట్టుకున్నాం కదా బెల్లం వాటర్ని ఇందులో వేసేసుకుందాము. బెల్లంలో ఏమన్నా డస్ట్ ఉన్నా కూడా ఇందులోకి వచ్చేస్తుంది. ఒక్కసారి ఇలాగా మిక్స్ చేసేసుకుందాము. కొంచెం ఇలా మరుగుతుంది కదా, ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్నాం కదా పల్లీల పొడిని ఇందులో వేసేసుకోవాలి. ఈ బెల్లం మొత్తం దీనికి పట్టేలాగా బాగా ఇలా మిక్స్ చేసేసుకుందాము.
ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఒక టూ మినిట్స్ ఇలా బెల్లం మొత్తం మనకి పల్లీలకు పట్టేలాగా మిక్స్ చేసేసుకున్నాం కదా. అటుకుల పొడిని యాడ్ చేసుకోవాలి. ఈ అటుకుల పొడి మొత్తం కూడా దీనికి పట్టేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ముందుగానే అటుకుల పొడి వేసేస్తే అటుకుల పొడికి బెల్లం మొత్తం పీల్చేసుకుంటుంది. ముందుగా పల్లీలు వేసాకే ఈ అటుకుల పొడిని మనం యాడ్ చేసుకోవాలి. ప్యాన్కి స్టిక్ అవ్వకుండా ఇలా ముద్దలాగా వచ్చేస్తుంది కదా. ఇంక ఇప్పుడు మనము స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కొద్దిగా చల్లారిపోవాలండి. బాగా వేడిగా ఉంది కదా, కొంచెం చల్లారిపోయినాకే మనం లడ్డూలు చుట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది కొద్దిగా గోరువెచ్చగా అయిపోయిందండి. మనం ఈ వేడి పట్టగలము అనుకుంటే ఇంకా లడ్డూలు చుట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా లడ్డూలాగా చుట్టేసుకున్నాం కదా, వీటన్నిటిని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. లడ్డూలకి మనకి ఎక్కువ నెయ్యి కూడా పట్టదండి. మనం వేసిన ఆ ఒక్క స్పూన్ నెయ్యే సరిపోతుంది. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఇలాగ లడ్డూల్లాగా చుట్టేసుకుందాము.
టేస్టీ అయిన అటుకుల పల్లీల లడ్డూలు రెడీ అయిపోయినాయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.